Welcome to Shyam reporting channel. ప్రతి ఎపిసోడ్లోనూ కొత్త కొత్త అంశాలు అందించేందుకు మేము ప్రయత్నిస్తూనే ఉన్నాము. ఛానల్ చూస్తున్న కొత్త వారు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్స్ తెలపండి. ప్రపంచ సుందరీమణులకు నాగార్జున సాగర్లోని విజయ విహార అతిథి గృహము ఆతిథ్యం ఇవ్వడానికి మరింత సుందరంగా ముస్తాబు అవుతుంది. వివరాల్లోకి వెళితే, అంతర్జాతీయ పర్యాటక కేంద్రమైన నాగార్జున సాగర్కు ఈ నెల పన్నెండవ తేదీన ప్రపంచ సుందరీమణులు రానున్న నేపథ్యంలో నాగార్జున సాగర్లోని విజయ విహార అతిథి గృహాన్ని కొత్త రంగులతో మరింత సుందరంగా, అందంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ నెల పన్నెండవ తేదీ హైదరాబాద్ నుండి వీరు బయలుదేరి నాగార్జున సాగర్లోని విజయ విహార్ అతిథి గృహానికి సాయంత్రం నాలుగు గంటలకు చేరుకొని ఇక్కడ కొంతసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత ఇక్కడ నిర్వహించే కార్యక్రమాల్లో పాల్గొని ఈ బృందం బుద్ధవనంలో జరిగే బుద్ధ పౌర్ణమి వేడుకలలో పాల్గొననున్నారు. ప్రపంచ సుందరి మనల్ని రాకతో విజయ విహార్ మొత్తం కూడా తీర్చిదిద్దుతున్నారు. విజయ్ విహార్ను మరింత సుందరంగా తీర్చిదిద్దేందుకు చేస్తున్న పనులు ఇప్పటికే వేగవంతంగా జరుగుతున్నాయి. ప్రపంచ సుందరి పోటీలకు హైదరాబాదు ముస్తాబయ్యింది. ప్రపంచ సుందరి పోటీల కిరీటాన్ని ఆశిస్తున్న వివిధ దేశాల సుందరిమణులు ఒక్కొక్కరుగా భాగ్యనగరం చేరుకుంటున్నారు. శంషాబాద్ విమానాశ్రయంలో తెలంగాణ సాంప్రదాయంలో మన స్వాగతం పలుకుతున్నారు. ఈ మూడు నాలుగు రోజుల్లో అన్ని దేశాల నుంచి పోటీదారులు తరలి రానున్నారు. ఈ నెల ఏడు నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కొత్త ప్రపంచ సుందరిని ఎంపిక చేసే ప్రక్రియతో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ నెల పదవ తేదీన గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో ప్రపంచ సుందరి ప్రారంభోత్సవ వేడుకలు అట్టహాసంగా జరగనున్నాయి. నూట ఇరవై దేశాల నుంచి అందాల భామలు ప్రపంచ సుందరి కిరీటం కోసం పోటీ పడనున్నారు. వీరితో పాటు ఆయా దేశాల ప్రతినిధులు, పర్యాటకులు వేలాదిగా హైదరాబాద్ విచ్చేస్తున్నారు. ఈ పోటీల ద్వారా తెలంగాణలోని పర్యాటక కేంద్రాలను అంతర్జాతీయ గుర్తింపు తెచ్చేందుకు పర్యాటక సాంస్కృతిక శాఖ ప్రణాళిక రూపొందించింది.